ఉన్నారు. నిజమైన దేవుని శక్తి, పైనుండి వచ్చిన శక్తి నీ పొంది నీకు స్వస్థత కలిగితే నీకున్నది కూడా నీ నష్టపరుచుకుంటాడు. డబ్బు మీద నీకు విరక్తి వస్తుంది, డబ్బు మీద మీకు ద్వేషం వస్తుంది. పైనుండి వచ్చే శక్తి డబ్బు సంపాదించింది కాదు, సంపాదించే డబ్బు వదులుకున్నదే. అదే పైనుండి వచ్చిన శక్తి, అదే పరిశుద్ధాత్మ. ఆ శక్తి ఇచ్చే ప్రభు తన శిష్యులని పంపించినాడు. ప్రభు తన శిష్యులని పంపించది డబ్బు సంపాదించడానికి కాదు, డబ్బు దయ్యం పట్టిన వారిని విడిపించడానికే. నా మాట విన సహోదరా, డబ్బు దయ్యం పట్టలేదా నీకు? డబ్బు దయ్యం పట్టలేదా? నీకు కావాల్సిన డబ్బు, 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 అప్పులు, అప్పులు, డబ్బు, డబ్బు. ప్రభు తన శిష్యుల్ని పైనుండి శక్తి ఇచ్చి పంపించింది డబ్బు సంపాదించే మార్గం చెప్పడానికి కాదు, ఈ డబ్బు దయ్యం నుండి అనేకుని విడిపించి తనకు శిష్యులుగా చేయడానికి. హల్లెలూయా. ఎవరి నుండి డబ్బు దయ్యం వెళ్ళిపోయిందో వారే ప్రభుకు శిష్యులవును, వారే ప్రభుకు శిష్యులవును. డబ్బు దయ్యం పట్టిన వారు అందరూ పాస్టర్లు, డబ్బు దయ్యం వదిలిపోయిన వారి శిష్యులు, వారి శిష్యులు. డబ్బు దయ్యం పట్టిన వారు గొప్ప గొప్ప పాస్టర్లు. ఎవరైతే డబ్బు దయ్యం వదిలిపోయిందో వారే క్రీస్తుకు శిష్యులు. చెవి ఉంటే విను, చెవి ఉంటే విను, చెవి ఉంటే.